హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి భార్య భర్తకి ఏ విధంగా డబ్బు సహాయం చేయొచ్చు, ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇంట్లో కూర్చొని ఎలాంటి బిజినెస్లు చేస్తే తన భర్తకి ఏ విధంగా డబ్బు సహాయం చేయొచ్చు. అలాగే చాలామంది ఆడవారు మేము బయటికి వెళ్ళి జాబ్ చేయలేకపోతున్నాము, ఏ విధంగా మా హస్బెండ్కి హెల్ప్గా సంపాదించి డబ్బులు ఇవ్వలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. ఆ జాబ్ చేయలేకపోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ అయితే ఉండొచ్చండి. ఒకటి మనకి ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడము, మనం ఉండే ఏరియా కావచ్చు, అలాగే మన ఎడ్యుకేషన్ కావచ్చు, ఒక రకరకాల కారణాలండి. చిన్నపిల్లలు ఉండేవారు కావచ్చు, రకరకాలు ఏదో ఒక రీజన్తో జాబ్ చేయలేకపోతుంటాము, ఏమి సంపాదించలేము, నేను నీకు ఏ విధంగా హెల్ప్ చేయలేకపోతున్నాను అని చాలామంది ఆడవారు బాధపడుతుంటారు. అలాంటి వారి కోసం వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే మీ భర్తకి ఏదో విధంగా అతనికి డబ్బు సహాయం చేయవచ్చండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే ఖచ్చితంగా ప్రతి పాయింట్ మీకు ఉపయోగపడుతుంది. మీకు నచ్చినట్లు ఏదో ఒకటి చేసి మీ హస్బెండ్కు కొంచెం చేదోడు వాదోడుగా డబ్బు విషయంలో ఉండొచ్చు. ఎందుకంటే భర్త సంపాదన మీద ఫ్యామిలీ మొత్తం బ్రతకాలంటే చాలా కష్టం అండి. ఈ రోజుల్లో ప్రతిదీ ఏ వస్తువు చూసినా రేటు విపరీతంగా పెరిగిపోతుంది, రోజు రోజుకి తగ్గేదంటూ ఏది లేదు. కానీ మన మధ్యతరగతి వారి జీతాలు చూస్తే మాత్రం అంతంత మాత్రమే పెరుగుతున్నాయి. అలాంటప్పుడు ఒక్కరి జీతంతో మనము ఫ్యామిలీ మొత్తం బ్రతకాలంటే చాలా కష్టము. సో అలాంటప్పుడు మనకి మనం ఏదో చేయగలుగు ఏది చేయగలుగుతాము మన హస్బెండ్కి, ఇంట్లో కూర్చొని మనం ఏది చేస్తే ఎంతో కొంత అమౌంట్ వస్తుంది అనే దాని గురించి మీరు ఆలోచించండి. మరి ఫస్ట్ పాయింట్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీరు ఏది చేయగలుగుతారు అంటే మీలో ఏ టాలెంట్ ఉంది. కొంతమందికి స్టిచ్చింగ్ చేయగలుగుతారు, కొంతమంది స్టిచ్చింగ్ రాకపోయినా అంటే సైడ్ స్టిచ్చెస్ అంటే చినిగిన బట్టలకి స్టిచ్చెస్ వేయడం, లేదా కొత్త బట్టలకు జస్ట్ సైడ్ స్టిచ్చెస్ అంటే కుట్లు, ఇప్పుడు బ్లౌజులు డ్రెస్సులు కుట్టడం రాకపోయినా ఊరికే స్టిచ్చింగ్ వేయడము అట్లాంటివి అయితే వచ్చి ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది ఆన్లైన్లో కొంటున్నారు. ఆన్లైన్లో వచ్చిన బట్టలకి లూజ్ స్టిచ్చెస్ వస్తాయి, జస్ట్ ఒక లూజ్ స్టిచ్ ఇస్తాడు, అది ఎక్కువ రోజులు ఉండదండి. సో దానికోసమని మళ్ళీ తెచ్చిన కొత్త బట్టలకు నైటీలకు కానీ డ్రెస్సులకు కానీ పిల్లల డ్రెస్సులకు కానీ ప్రతిదానికి అడిషనల్గా మళ్ళీ వచ్చేసి కొత్త బట్టలకి స్టిచ్చెస్ వేయించుకుంటుంటారు. అలాంటప్పుడు మీరు అలా స్టిచ్ వేయగలిగితే కనుక ఒక్కొక్క డ్రెస్సుకి ముప్పై రూపాయలు కానీ, ఇంకా లంగాలకి అట్లయితే దానికి ఒక ఇరవై రూపాయలు, డిపెండ్స్ అపాన్ ఒక్కొక్క వస్తు దాన్ని డ్రెస్సును బట్టి మీరు అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఇలాంటిది చెయ్యండి. మీకు స్టిచ్చింగ్ రాకపోయినా కూడా జస్ట్ ఇట్లా నార్మల్ స్టిచ్చింగ్ వేసి వేయడం వచ్చినా కూడా ఇది ఒకటి మీరు చేసి ఒక డబ్బు అయితే సంపాదించవచ్చండి. అలాగే ఇంట్లో కూర్చొని మీకు మీ నియర్గా ఎక్కడ దోశ పిండి ప్యాక్ చేసి అమ్మడం కానీ, లేదా ఇడ్లీ పిండి ప్యాక్ చేసి అమ్మడం కానీ లేకపోయినట్లయితే మీరే దాన్ని ఒక బిజినెస్గా చూజ్ చేసుకొని స్టార్ట్ చేయండి. దోశ పిండిని, ఇడ్లీ పిండి బ్యాటర్ని ఇంట్లోనే తయారు చేసి ప్యాక్ చేసి అమ్మినట్లయితే కనుక ఈ రోజుల్లో చాలా లాభాలు ఉంటున్నాయండి. ఎందుకంటే చాలామంది హస్బెండ్ అండ్ వైఫ్లు జాబ్ చేస్తున్నారు. వాళ్ళకి ఆ పప్పు బియ్యం నానబెట్టి ఇంటికి వచ్చిన తర్వాత మిక్సీ పట్టి అంత ఓపిక ఉండట్లేదు. సో దానికోసం అందరూ ఏమనుకుంటున్నారు, జస్ట్ మార్కెట్లోకి వెళ్ళి ఒక నలభై యాభై రూపాయలు వస్తే ఒక కేజీ పిండి వస్తుంది, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ, దాంతో వాడుకుంటే సరిపోతుంది, అదెంత నాకెక్కడ టైం ఉంటుంది అని చెప్తున్నారు. ఈరోజు మనిషి ఎక్కువ శ్రమ పడట్లేదు, డబ్బులు పోతే పోయింది నాకు శ్రమ వద్దు అనుకుంటున్నారు. సో అలాంటప్పుడు మనము అలాంటి బిజినెస్ చేయడంలో తప్పు లేదు. మనము తప్పుడు విషయం ఏం చేయట్లేదు కాబట్టి ఇలాంటిది చేయొచ్చండి. మీరు కనుక అవకాశం ఉంటే మీకు సేల్ అవుతాయి అనిపిస్తే ఇలాంటి పిండి రుబ్బి ఇడ్లీ పిండి కానీ దోశ బ్యాటర్ కానీ ఇది ఒకటి పెట్టుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ థర్డ్ది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఈ బ్యాంగిల్స్ కానీ, బొట్టు పిల్లలు కానీ, ప్లక్కర్స్ కానీ, ఏవైనా చిన్న చిన్న చైన్లు కానీ ఇలాంటిది ఇంట్లోనే ఒక షాప్ పెట్టుకొని ఒకసారి వెళ్ళి బయటికి వెళ్ళి తెచ్చేసుకొని ఇలాంటివి ఐటమ్స్ ఇంట్లోనే అయితే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ అయితే అవసరం అవుతుందండి. మీ చేతిలో కొంచెం అమౌంట్ ఉన్నట్లయితే కనుక ఒక్కసారి వీటిని పెట్టినట్లయితే కనుక తర్వాత అమౌంట్ ఆటోమేటిక్గా రొటేట్ అవుతుంటుంది కాబట్టి మీరు ఎంతో కొంత లాభాలు అయితే వస్తాయి. దానివల్ల దాంతో మీ హస్బెండ్కి మీరు చేదోడు వాదోడుగా ఉండొచ్చు. అలా కాకోకుండా మనము సైలెంట్గా ఉన్నామంటే మన సంపాదన అంటూ పెరగదండి, మనం ఏ విధంగా హెల్ప్ చేయలేము. ఇప్పుడు నేను చెప్పిన మూడు పాయింట్స్ కూడా మీరు పాటించవచ్చు. అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసి శారీస్ కానీ, డ్రెస్సులు కానీ, ఇంకా బ్లౌజ్ పీసెస్ కానీ, మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ ఏవైనా ఇంట్లో కూర్చొని సేల్ చేయొచ్చండి. మనము ఒక్కసారి అవుట్ సైడ్కి వెళ్ళి, లేకపోతే విలేజ్లో ఉన్న వాళ్ళైతే ఒక పెద్ద సిటీ నుంచి, లేకపోతే ఇప్పుడు మాది యాక్చువల్గా ఓన్ ఊరు వచ్చేసి హోమ్ టౌన్ వచ్చేసి జీవి సత్రం మైదుకూరు దగ్గర అండి. మాకు ప్రొద్దుటూరు దగ్గర ఉంటుంది. ప్రొద్దుటూరులో హోల్సేల్గా కూడా అక్కడక్కడ అమ్ముతారు. మరి అక్కడి నుంచి తెచ్చుకొని మా విలేజ్లో కూడా సేల్ చేసుకోవచ్చు. చాలామంది సేల్ చేస్తున్నారండి. అలా సేల్ చేసినప్పుడు మనం ఎక్కువ ప్రాఫిట్ ఆశించాల్సిన అవసరం లేదు. ఒక యాభై వంద ఉన్నా కూడా చాలు. అలా యాభై వంద ఉన్నా కూడా ఎక్కువ మంది కొనేవాళ్ళు ఉంటే కనుక మనకు మంచి లాభాలే వస్తాయండి. సో ఇంట్లో ఖాళీగా ఉండేదానికన్నా ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు చేయొచ్చు. ఇంకా ట్యూషన్లు, ఎవరికైనా కొంచెం బాగా ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంది, నేను ఎలాంటి సబ్జెక్ట్స్ అయినా చెప్పగలుగుతాను అనేవాళ్ళు ఇంట్లోనే కూర్చొని ట్యూషన్స్ స్టార్ట్ చేయండి. ట్యూషన్స్ స్టార్ట్ చేసినా కూడా ఈరోజు చాలా అమౌంట్ వస్తుందండి. ఒక్కొక్క పిల్లాడికి ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు అనేది ఛార్జ్ చేస్తున్నారు. అలా ఛార్జ్ చేసినప్పుడు ఒక పది మంది పిల్లలు ఉన్నా కూడా నువ్వు ఐదు వేలు సంపాదించవచ్చు, ఐదు వందలు తీసుకున్నా కూడా ఒక్కొక్క పిల్లాడికి. సో ఐదు వందలని మీ హస్బెండ్కి ఇవ్వండి. ఏదైనా ఒకవేళ మీరే దాచిపెట్టకండి, ప్రస్తుతానికి దాచిపెట్టి ఎప్పుడైనా ఏదైనా అనుకోని ఖర్చులు వచ్చాయనుకోండి, ఇంట్లో తెలియకుండానే ఒక్కొక్కసారి మనం ఎంత బడ్జెట్ వేసినా కూడా ఒక్కొక్కసారి ఏదైనా హెల్త్ ఇష్యూ కానీ ఇంకా ఏదైనా ఆపదొచ్చి మీకు సడన్గా అమౌంట్ కావాల్సింది వచ్చినప్పుడు మీరు తీసుకెళ్ళి మీ హస్బెండ్కి ఇవ్వండి, హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు అట్లా చేసినా కూడా చాలా మంచిదండి. ఇంకొక పాయింట్ వచ్చేసి, మీకు టైలరింగ్ వచ్చినట్లయితే కనుక ఒక పది మందికి నేర్పించండి. మీ చుట్టుపక్కల ఉన్న వారికి చెప్పండి. ఇప్పుడు వాట్సాప్ స్టేటస్లలో కానీ వాట్సాప్ ఒక గ్రూప్ క్రియేట్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లలో పెట్టండి, నేను ఇలా టైలరింగ్ కూడా నేర్పిస్తాను. లేకపోతే మీరు బ్యూటీషియన్ కోర్స్ వచ్చినట్లయితే కనుక మీకు బ్యూటీషియన్ కోర్స్ రావడము ఈ వచ్చినట్లయితే దాంట్లో మెసేజ్ చేయండి. చేసినట్లయితే ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు అమౌంట్ పే చేసి కట్టడానికి. అలాగే శారీని బాక్స్ ఫోల్డింగ్ మనం యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకోవచ్చు. ఈ రోజుల్లో శారీని ఆల్రెడీ ఒక కుచ్చులు పెట్టి పైట పిన్ను పెట్టేసి మడిచేసి వాటిని ఎలా ఫోల్డ్ చేయాలి అది నేర్పించడానికి కూడా ఈరోజు ట్యూషన్స్, ఎలా శారీ కట్టడానికి కూడా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. సో మీకు కనుక అలాంటి స్కిల్స్ ఏమైనా ఉంటే ఆ స్కిల్స్ని యూజ్ చేసి మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొనే సంపాదించవచ్చు. అలాగే ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు మిగిలిచ్చి పొదుపు చేయొచ్చు. సపోజ్ పాల దగ్గర నుంచి కూరగాయలు, రైస్, వేరే ఎవరి మనం ప్రతిరోజు వండే ఉపయోగించే కూరగాయలు కానీ రైస్ కానీ వీటిలో అనవసరపు ఖర్చులు తగ్గించి కూడా మనం మిగిలిచ్చి మన హస్బెండ్కి సేవ్ చేయొచ్చు. నేనైతే మిల్క్లలో మిల్క్తో అయితే కొంత అమౌంట్ సేవ్ చేస్తానండి. ఎలా అంటే నాకు లీటర్ పాలు యాభై ఐదు రూపాయలండి ఇక్కడ. సో నెలకి ముప్పై రోజులు పోయించుకున్నానంటే నాకు పదహారు వందల యాభై రూపాయలు అవుతుంది. కానీ నేను మధ్య మధ్యలో అప్పుడప్పుడు మాకు ఖచ్చితంగా స్కిప్ అవుతుంటాయి. ఏంటంటే ఊరికి వెళ్ళడము ఒక టూ త్రీ డేస్, లేకపోతే మేము అప్పుడప్పుడు తాడిపత్రికి వెళ్ళినప్పుడు ఆ రోజు నేను పోపిచ్చేసుకోను, పాలు పోయించుకోను. ఎందు అంటే పోపించుకుంటాను, లీటర్ కావాల్సిన క్వాంటిటీలో హాఫ్ లీటరే పోయించుకుంటాను. ఎందుకంటే ఈవినింగ్ టైంలో పిల్లలు పాలు తాగరు. అవుట్ సైడ్కి వెళ్ళామంటే ఖచ్చితంగా ఏవో ఒకటి తింటారు. ఆ రోజు ఇంకా తీసుకోరు పాలు, అందుకు మిల్క్ తీసుకోరు కదా. ఆ మిల్క్ అమౌంట్ అనేది మా హస్బెండ్ ఏమో మంత్ ఎండ్కి పదిహేను వంద పదహారు వందల యాభై రూపాయలు ఇస్తారు. కానీ నేను మధ్యలో స్కిప్ చేయడం వల్ల, అంటే స్కిప్ అవ్వడం వల్ల తక్కువ అమౌంట్ అవుతుంది కదా. ఆ మిగిలిన అమౌంట్ని నేను తీసుకెళ్ళి ఏదో ఒక నా పర్స్లో కానీ ఏదో ఒక బాక్స్లో సేవ్ చేసి పెడతాను. అలాగే మేము టౌన్కి వెళ్ళినప్పుడు నేనే, పిల్లలు ఉన్నారు నాకు చిన్న పిల్లలు, మా వారు తీసుకుంటారు తనను, నన్నే కూరగాయలు కానీ లేకపోతే కిరాణా కానీ నువ్వే వెళ్ళేసి తెచ్చుకో అని కొంచెం అమౌంట్ ఇస్తారు. అప్పుడు అమౌంట్ ఇచ్చినప్పుడు అందులో ఎంతో కొంత నాకు అవసరమైన వరకు నా క్వాంటిటీ ఎంత కావాలో అంతే తీసేసుకుంటాను. అప్పుడు ఖచ్చితంగా నాకు ఒక వంద రూపాయలు ఒక నూట ఒక రెండు వందలు మిగులుతుందండి. ఆ మిగిలిన అమౌంట్ని తీసుకెళ్ళి మళ్ళీ నేను సేవ్ చేసి పెడతాను. ఆ సేవ్ చేసి పెట్టి ఎప్పుడైనా మా ఇంట్లో అనుకోకుండా ఏదైనా ఖర్చు వచ్చింది, మా వారి దగ్గర లేదు, ఇప్పుడు శాలరీ మొత్తం అయిపోయింది, ఇప్పుడు చేతిలో ఏం లేదు అనుకున్నప్పుడు ఆ అమౌంట్ తీసి తనకిస్తాను. అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే నేను బయటకు వెళ్ళి సంపాదించకపోయినా కూడా ఆయన అమౌంటే అది, నేనేం సంపాదించినా అని చెప్పట్లేదు.
ఏదో కొంచెం అది ఖర్చు చేసింటే ఆ రోజు అట్లే అయిపోయేది. కానీ ఖర్చు చేయకుండా కొంచెం దాచడం వల్ల ఈరోజు ఆయనకి ఉపయోగపడుతుంది. అలాగే నేను ఆన్లైన్లో సేల్స్ చేస్తానని చెప్పాను మీకు ఆల్రెడీ. మీరు వీడియోస్ అన్నీ చూసింటే తెలుస్తుందండి. ఎందుకంటే నేను శారీసు, కుర్తీసు, జ్యువెలరీ అనేటివి ఆన్లైన్లో సేల్ చేస్తాను. ఆన్లైన్లో సేల్ చేసినప్పుడు అప్పుడు ఎప్పుడో ఒక ఆర్డర్ వస్తూ ఉంటుంది. టూ త్రీ డేస్కి ఒక ఆర్డర్ వచ్చినప్పుడు ఒక యాభైయో ఎనభై రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం జరుగుతుంది. దాన్ని తీసుకొచ్చి నా సేవింగ్స్ ప్యాకెట్లో నేను సేవ్ చేస్తానండి. దా ఆ అమౌంట్ను కూడా ఎప్పుడైనా అనుకోకుండా వచ్చిన ఖర్చులకు కానీ, లేదైనా ఇంకా టైట్గా ఉంది ఇది వాడకపోతే తప్పదు అన్నప్పుడు కానీ, లేకపోతే మా హస్బెండ్కి ఈ అమౌంట్ లేదనుకుంటున్నప్పుడు ఏదో ఒక విధంగా నేను సంపాదించిన అమౌంట్ అయితే ఇస్తానండి. నాకు ఇద్దరు పిల్లలు పెట్టుకుని కూడా నాకు ఖాళీగా కూర్చోవడం అంటే ఇష్టం ఉండదు. అలాగని నాకు బయటికి వెళ్ళి జాబ్ చేసేంత సోర్స్ కూడా లేదు. సో నేను ఇంట్లోనే కూర్చొని ఏదో ఒకటి ఎంత ఒక యాభై రూపాయలు వచ్చిన మేలు కదా, చిన్న పిల్లలకి ఏదో ఒక యూజ్ అవుతుందని చెప్పి అలా ఎలాగో మనము ఆన్లైన్లో నెట్ ఉందంటే కనుక మన మొబైల్లో ఏదో ఒక రీల్స్ షార్ట్స్ చూస్తూనే ఉంటాము. సో అలా చూసి వేస్ట్ చేసేదానికన్నా ఈ ఉండే ప్రోడక్ట్స్ని ఆన్లైన్లో స్టేటస్లో పెట్టడం కానీ, నా గ్రూప్స్లో అప్డేట్ చేస్తే ఏదో ఒక ఆర్డర్ ఎవరికొకరికి నచ్చొచ్చు కదా ప్రోడక్టు అని చెప్పి ఖాళీ కూర్చోకుండా ఇలా సే సెండ్ చేస్తుంటాను. ఎవరొకరికి నచ్చిందంటే ఆర్డర్ ఇస్తుంటారు. దానివల్ల ఒక యాభైయో ఒక ఎనభైయో వస్తుంటుంది. దాన్ని తీసి ఆ ప్రాఫిట్ని తీసుకెళ్ళి పక్కన పెడుతుంటాను. ఒక సర్టైన్ అమౌంట్ అయితే అవుతుందండి. సో మీరు కూడా ఇలాంటివి మీకు ఏది చేయగలిగితే, మీ దగ్గర సోర్స్ ఏది ఉంది, మీ దగ్గర ఏ స్కిల్స్ ఉన్నాయి, నేను ఏదైతే చేయగలుగుతానో అలాగే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి అండి. ఎలాంటివి చేస్తే ఇప్పుడు ఒక థాట్ ఉంది మీకు, దాన్ని థాట్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని చూసేది కూడా యూట్యూబ్లో ప్రతి వీడియోస్ బోలెడు ఉన్నాయి. ఒకసారి దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో కూడా చూసి చేయండి. ఖచ్చితంగా ఎంతో కొంత సంపాదించగలుగుతారు నెలకి. ఆ సంపాదించిన అమౌంట్ని మీ మీ భర్తకిచ్చి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు బాధపడాల్సిన అవసరం కూడా ఉంటుంది నేను సంపాదించలేదా అని. సో నేను చెప్పిన పాయింట్స్లలో ఏ పాయింట్ మీకు సూట్ అవుతుంది, దేన్నైతే మీరు చేయగలుగుతారో అనుకుంటారో దాన్ని చేసి ఒక సర్టెన్ అమౌంట్ సంపాదించి మీ హస్బెండ్కి హెల్ప్ఫుల్గా ఉంటారని ఆశిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి.